హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఏపీలో వాలంటీర్స్ మీద ఒక చర్చ అయితే నడుస్తుందండి. ఇప్పుడున్న గవర్నమెంట్ అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఏర్పడిన వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, అంటే తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చింది కాబట్టి పాత గవర్నమెంట్లో ఉన్న వాలంటీర్స్ని తీసుకుంటారా లేదంటే మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్స్ ఇస్తారా అని చెప్పేసి అని ఒక చర్చ అయితే నడుస్తుందండి. దీని మీద మనకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. ఇప్పుడున్న వాలంటీర్స్ని అంటే పాత గవర్నమెంట్లో తీసుకున్న వాలంటీర్స్ అందరినీ కూడా తీసేసి, అంటే ఆల్రెడీ కొంతమంది అయితే రాజీనామా చేశారు, ఇంకొంతమంది మాత్రం వర్క్లో ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. కాకపోతే వాళ్ళని కూడా తీసివేసి ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ అయితే విడుదల చేయాలని చూస్తున్నారండి. ఆ విడుదల చేసే నోటిఫికేషన్లో కొన్ని రూల్స్ అయితే వాలంటీర్స్కి పెట్టబోతున్నారు, కొన్ని కండిషన్స్ అయితే పెట్టబోతున్నారు. అంటే వాళ్ళు కంపల్సరీగా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అంతేకాదండి వాళ్ళకి ఏజ్ లిమిట్ కూడా పెట్టబోతున్నారండి. ఈ కొత్తగా విడుదల చేయబోయే నోటిఫికేషన్లో వాలంటీర్స్ ఏజ్ వచ్చేసరికి వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల మూడు వరకు పుట్టి ఉండాలండి. వాళ్ళకి మాత్రమే ఈ నోటిఫికేషన్స్ అయితే వర్తిస్తాయి, వీళ్ళు మాత్రమే అర్హులవుతారండి. అంతేకాదండి వీళ్ళకి ఏదన్నా డెవలప్మెంట్ స్కిల్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా నేర్పిస్తారంట. వీళ్ళకి శాలరీ వచ్చేసరికి పదివేల రూపాయలు ఉంటుందంటండి. ఈసారి తీసుకోబోయే వాలంటీర్స్ అందరికి కూడా పదివేల రూపాయలు ఇస్తామంటున్నారు. చూడాలండి, త్వరలోనే నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తారని తెలుస్తుంది మనకి. ఇక ఇంతకుముందు తీసుకున్న పాత వాలంటీర్స్ అందరినీ కూడా రద్దు చేయబోతున్నారండి. ఇప్పటికే చాలామంది వాలంటీర్స్ తిరుగుబాటు ప్రారంభించారు. మా పరిస్థితి ఏంటి, మేము ఏం చేయాలి, మాకు హామీ ఇచ్చారు కదా, పాత వాలంటీర్స్ అందరినీ మేము ఏం తీసే అని ఇప్పటికే చాలా ఆందోళన చెందుతున్నారండి వాలంటీర్లు. చాలామంది చాలా చోట్ల ఆందోళన అయితే చేస్తున్నారు. మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. డిగ్రీ చదివిన వాళ్ళకే ఇస్తే మరి మా పరిస్థితి ఏంటి, మేమేం చేయాలి, మేము ఖాళీగా ఉండాలి, ఇప్పుడు మేము ఉద్యోగాలు పోగొట్టుకొని అని చాలా ఇబ్బందులు పడతామని చెప్పి చాలామంది అయితే ఆందోళన చేస్తున్నారు చాలా చోట్ల. మరి చూడాలండి, కొద్ది రోజుల్లోనే మనకి దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పాత వాలంటీర్స్ అందరినీ తీసేస్తారా, కొత్త వాలంటీర్స్కి మాత్రమే అవకాశం ఇస్తారా, లేదంటే ప్రజెంట్ ఇప్పుడున్న వాళ్ళని కూడా వర్క్లో కొనసాగిస్తారా అనేది మరి కొద్ది రోజుల్లోనే మనకు తెలుస్తుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.